హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సాధారణంగానే ప్రతి నెల 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కొన్ని, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక మారుతూ వస్తూ ఉంటాయి. కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి వస్తూ ఉంటాయి. ఇక రేపటి నుంచి అంటే ఆగస్టు 1 నుండి కూడా రానున్న కొన్ని కొత్త మార్పులు ఆర్థిక లావాదేవీలపై అలాగే కొన్ని కొత్త రూల్స్ ఏం మారుతున్నాయని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆగస్టులో కొన్ని కీలక మార్పులు మన దైనందిన జీవితంలో జరగనున్నాయని చెప్తున్నారు. ఇవి మన రోజువారీకి సంబంధించిన లావాదేవీలు, ప్రయాణం, కార్డు ప్రయోజనాలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపనున్నాయి. కొత్తగా ఫాస్టాగ్ వార్షిక పాస్ టోల్ ప్లాజాలకు సంబంధించిన ముఖ్యమైన మార్పు కూడా ఆగస్టు నెల నుంచే ప్రారంభం కానుంది. ఇక అసలు ఏమేమి మారుతున్నాయి ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ చూస్తే ఫాస్టాగ్ వార్షిక పాస్ అంటే సంవత్సరానికి సంబంధించిన పాసు ఆగస్టు 15 నుంచి కూడా ప్రైవేటు వాహనాలకు ఏడాదికి ఒకసారి టోల్ చెల్లించే సౌకర్యాన్ని రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ అయితే కనుక ప్రారంభించనుంది. ఇక ఈ పాస్ ఒక ఏడాదికి 3000 చెల్లించితే అయితే 200 ట్రిప్పుల వరకు కూడా పనిచేస్తుంది. దీని ద్వారా టోల్ చెల్లింపులు మరింత సులభతరం కావడంతో పాటు టోల్ ప్లాజాల వద్ద రద్దీని కూడా తగ్గిస్తుందని చెప్తున్నారు. అయితే వార్షిక టోల్ పాస్ తప్పనిసరిగా తీసుకోవాలని రూల్ ఏం లేదు. ఇప్పుడున్న తరహాలోనే అంటే ఇప్పుడు ఎలాగైతే మీరు తక్కువ ట్రిప్పులు మేము వెళ్తాం, 200 ట్రిప్పులు మేము వెళ్ళాం అనుకుంటే మీరేమి వార్షిక సంవత్సరానికి సరిపడా పాస్ తీసుకోక్కర్లేదు, ఎప్పటిలాగే టోల్ అయితే కట్టుకోవచ్చు. రెగ్యులర్గా తిరిగే వారు ఎవరైనా ఉన్నట్లయితే 3000 చెల్లిస్తే 200 ట్రిప్పుల వరకు సంవత్సరానికి సరిపడా పాస్ అయితే తీసుకోవచ్చు. ఇక అలాగే నెక్స్ట్ మార్పు చూసుకున్నట్లయితే యూపీఐలో మార్పులు రానున్నాయి. ఇప్పుడు పేమెంట్స్ చేస్తాం, ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి యూపీఐలో మార్పులు తీసుకొస్తున్నారు. డిజిటల్ చెల్లింపులను మరింత సులభతరం చేసేందుకు National Payments Corporation of India NPCI unified payments interface వ్యవస్థలో కీలక మార్పులు ప్రవేశపెడుతుంది. అందులో భాగంగా ఇక నుండి బ్యాలెన్స్ ఎంక్వైరీలను ఒక రోజులో 50 సార్లకు పరిమితం చేసింది. టసస్మాన్ అంటే ఒక 50 సార్ల వరకు రోజులో చెక్ చేసుకోవచ్చు. ఇక అలాగే ఒక్కో యాప్లో 50 సార్లు ఉపయోగించుకునే వీలుంటుంది. అలాగే ఆటోపే లావాదేవీలకు ఏదైనా కూడా మన సబ్స్క్రిప్షన్స్ కానీ బ్యాంక్ అకౌంట్లకు కానీ వెళ్ళాల్సిన డబ్బులు ఆటోపేలో అయితే ఆటోమేటిక్గా కట్ అయిపోతుంటాయి. అటువంటి లావాదేవీలు కూడా నిర్దిష్ట సమయం కేటాయించింది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 9:30 మధ్యలో ఆటోపే సౌకర్యం వాడుకునేందుకు వీలుండదు. అదేవిధంగా లావాదేవీల స్టేటస్ చెక్ చేయడానికి కూడా వారంలో ఒక రోజులో 3 సార్లు మాత్రమే అనుమతి ఉంది. అంటే మీకు ట్రాన్సాక్షన్స్ అన్నీ చెక్ చేసుకోవడానికి రోజులో 3 సార్లు అయితే చూసుకోవచ్చు. రోజులో 10 టైమ్స్ అట్లా అయితే ఇంతకు ముందులా కుదరదు. ఇక అలాగే దేశీయ రెండవ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి పంజాబ్ నేషనల్ బ్యాంకు తన ఖాతాదారులందరూ కూడా కేవైసీ అప్డేట్ చేయాలని వెల్లడించింది. కస్టమర్లు తమ ఖాతాలు సజావుగా పనిచేయడానికి ఆగస్టు 8వ తారీఖు లోపు బ్యాంకు ఖాతాల్లో మీకు సంబంధించిన కేవైసీ సమాచారాన్ని అప్డేట్ చేయాలని సూచించింది. కేవైసీ సమాచారం అనేది తనకు తెలుసు, ఆధార్ కార్డు, పాన్ కార్డు, అలాగే మీకు సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ అడిగితే వాళ్ళకైతే ఇవ్వాల్సి ఉంటుంది జిరాక్స్లు. ఈ అప్డేట్ను ఆర్బీఐ మార్గదర్శకాల అనుగుణంగా చేస్తున్నట్లు బ్యాంకు ప్రకటించింది. ఇక అలాగే ఎస్బీఐ కార్డు వాడే వారందరికీ కూడా రూల్ మారనుంది. కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డుల ద్వారా ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ప్రయోజనాలు పొందుతున్న వారికి ఆగస్టు 11 నుంచి వాటిని అన్నింటినీ కూడా తొలగిస్తున్నట్లు ఎస్బీఐ కార్డు తెలిపింది. ఈ ప్రభావం ఎలైట్ అలాగే ప్రీమియం, ప్లాటినం క్రెడిట్ కార్డులు వాడుతున్న వారిపై కూడా ఉండనుందని చెప్తున్నారు.
ఇక అలాగే వడ్డీ రేట్ల కోతకు సంబంధించి అప్డేట్ కూడా ఉంది. ఈ నెలలో 4 నుంచి 6 తేదీల్లో, 4 లేదా 6 తేదీల్లో భారతీయ రిజర్వ్ బ్యాంక్ అయినటువంటి ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన కమిటీ ఎంపీసీ సమావేశం జరగనుంది. ఈ ఏడాదిలో ఇప్పటికే 100 బేసిస్ పాయింట్ల మేర రెపో రేటును తగ్గించిందన్న నేపథ్యంలో ఈసారి మరో 25 నుంచి 50 బేసిస్ పాయింట్ల వరకు కూడా తగ్గించే ఛాన్స్ ఉందని అంచనాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇదే నిర్ణయం కనుక తీసుకుంటే లోన్స్ తీసుకున్న వారందరికీ కూడా భారీ ఊరటైతే లభించనుంది. సో 4 లేదా 6 తేదీల్లో అయితే మరొకసారి ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఆగస్ట్ నుంచి మారుతున్న రూల్స్. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.